మానవ వనరులను మరింత బలోపేతం చేయాలి. ఎనోచ్ఎర్డ్ ద్వారా వివిధ సంస్థల్లో మానవ వనరులను మరింత బలోపేతం చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామ కృష్ణారావు అన్నారు. బంజారాహిల్స్ లోని ఎమ్మెల్యే కాలనీలో నూతనంగా నిర్మించిన నేషనల్ హెచ్ఏ నెట్వర్క్ అత్యాధునిక కార్యాలయాన్ని ఆయన ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. హెచ్ఆర్ వృత్తి నిపుణులకు ఇది మంచి వేదికగా ఉపయోగపడుతుందని అన్నారు. హెచ్ఆర్ నిపుణుల మధ్య పరస్పర విధానాల మార్పిడిలాంటి వాటన్నింటికీ ఈ భవనం బాగా ఉపయోగపడుతుందని దానికి తగ్గట్లుగా తీర్చిదిద్దారని అన్నారు. ఈ సందర్భంగా ఎన్హెచ్ఏఎన్ జాతీయ అధ్యక్షుడు ప్రేమిసింగ్ మాట్లాడుతూ పలు బహుళ జాతి సంస్థలు, ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థలు, ప్రభుత్వ కార్యాలయాలు, ఎంఎస్ఎంఈలు, ఎన్జీవోల నుంచి 21 మందికిపైగా వృత్తి నిపుణులతో పాటు దేశంలో ఈ నెట్వర్క్ క్కు 58 చాప్టర్లు ఉన్నాయన్నారు.
So I will only speak a few words, కొంత తెలుగు, కొంత ఇంగ్లీష్లో కలిపి చెప్తాను. మేము ప్రీవియస్ గా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో నాకేంటంటే ఒక దాదాపు 14 బడ్జెట్స్ తెలంగాణ రాష్ట్రం ఫార్మేషన్ అయినప్పటి నుంచి నేను ఫైనాన్స్ లో పనిచేశాను. సో ప్రతిసారి బడ్జెట్ చేసినప్పుడు అనుకునేవాళ్ళం ఏంటంటే ఏ పని కూడా సులభంగా కాదు. సో బడ్జెట్ స్పీచ్ లో కూడా ఒకసారి రాశాను, సెడ్ ఏది సులభంగా కాదు లేవు, nothing is going to be easy. No? All tasks are going to be very, very complicated and difficult. And as you know, as a country, we are very, very famous for making business very difficult for everyone. So the easiest of the things, the easiest of the things we'd like to complicate. So that's what we really specialize in. And therefore, all of us, when we are plucked out of this ecosystem and go to some other ecosystem anywhere in the world, we really flourish. Because if you can do things in India, there is no other country in the world where you cannot do them, right? So therefore, things are very, very difficult, right? Because all of us have to compete for everything. There's a competition mentality everywhere. I mean, just to say a few facts about the state, new state of Telangana, like 2014, as you know, the state was formed. When we were formed, we were roughly around 4 lakh crore kind of an economy.